నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Congress party కీలక నేత, senior journalist, Khammam, Nalgonda, Warangal MLC Teenmar Mallanna ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో మల్లన్న ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ ని కూడా మనం చూసాం. ఈ తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ తీన్మార్ మల్లన్న పలు బీసీలకు సంబంధించినటువంటి సభలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినటువంటి ఆ వీడియో యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొట్టింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చాలా మంది మల్లన్న పైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బంది అవుతుంది కదా, డ్యామేజ్ అవుతుంది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఎదురైతాయి కదా, ఇది కరెక్ట్ కాదంటూ కూడా మల్లన్న పైన చాలా మంది కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేస్తారట. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం ఒకవైపు మల్లన్నకు మీరు ఏమనకండి, మల్లన్నను మల్లన్నే రాజీనామా చేస్తారేమో వెయిట్ చేయండి అని చెప్పి అధిష్టానం చెప్పే ప్రయత్నం చేస్తున్నట. కానీ తీన్మార్ మల్లన్న మాత్రం నేను రాజీనామా చెయ్యను, చేయాల్సినటువంటి అవసరం నాకు లేదు, కావాలంటే మీ పార్టీకి ఏమైనా ఇబ్బంది అయితే మీరు నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయండి, నేను రెడీగా ఉన్నా అని చెప్పి తీన్మార్ మల్లన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. వాస్తవానికి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి అయినా కూడా మల్లన్న అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు గతంలో. కేసీఆర్ దాదాపు 10 సంవత్సరాల అధికారంలో ఉంటే 2014 నుండి 2023 వరకు తీన్మార్ మల్లన్న కేసీఆర్ తో కాన్స్టెంట్ పోరాటం చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. తీన్మార్ మల్లన్న పైన ఆ రోజులలో 100 రోజులు జైలుకు పోవడం, దాదాపు 60 నుండి 70 అక్రమ కేసులు పెట్టి తీన్మార్ మల్లన్నను జైలు పాలు చేయడం, పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడము, కోర్టుల చుట్టూ తిరగడము, వాళ్ళ పిల్లలకు దూరమైనటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూసాం. అంతకు భౌతిక దాడులు తీన్మార్ మల్లన్న పైన 2 సార్లు జరిగింది. ఓసారి బోధనకి సంబంధించినటువంటి విషయంలో అటు సైడ్ పోతా ఉంటే, ఓసారి జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు టోల్ గేట్ దగ్గర మల్లన్న కారు పైన దాడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. తర్వాత తీన్మార్ మల్లన్న శనార్తి తెలంగాణ పేపర్ ఆఫీస్ ఉంటుంది ఉప్పల్లో, ఆ ఆఫీస్ దగ్గరికి వచ్చి పలువురు గూండాలు మల్లన్న పైన కత్తులు పట్టుకొచ్చి దాడి చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇక్కడ చేతి పైన ఒక ఘాటేస్తారు, గీకినటువంటి ఆ అంశాన్ని కూడా మనం చూస్తాం. సో తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీ హయాంలో నానా రకాలుగా ఇబ్బంది పడ్డాడు. నానా రకాలంటే కొన్ని చెప్పనటువంటి సన్నివేశాలు, అప్పుడప్పుడు మాకే భయం అయ్యేది, అంత గింత ఘోరంగా ఉంటుంది ఆ పరిస్థితి. ప్రజల కోసం మాట్లాడితే, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే ఇంత ఘోరంగా ఇబ్బంది పెడతారా, ఇంత దారుణంగా తిప్పలు పెడతారా అని చెప్పి చాలా రకాలుగా మేము కూడా ఆవేదన చెందినాం, దిగులు చెందినాం. మేము ఆఫీస్లో పనిచేస్తా ఉంటే కొంతమంది గూండాలు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ పలగొట్టడం అవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ అంశాలు మీరు కూడా చూసి సోషల్ మీడియాలో చూసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత మల్లన్న ఆఫీస్ పైన దాదాపు 5 నుండి 6 సార్లు పోలీసులకు సంబంధించిన సోదాలు జరిగినాయి. మల్లన్న ఏదో కేసీఆర్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ దాచిపెట్టిండని, కేసీఆర్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే హార్డ్ డిస్క్ లో పొందుపరిచిందని చెప్పి హార్డ్ డిస్క్ లను, సిస్టమ్స్ లను, ల్యాప్టాప్స్ లను, ఆఖరికి చీపురు కట్టలను కూడా పోలీసులు గత ప్రభుత్వంలో ఎత్తుకుపోయేటటువంటి కార్యక్రమాలు చేసినారు. వాళ్ళు ఏమనుకున్నారు, మల్లన్నకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఎత్తుకుపోతే మల్లన్న ఇక లైవ్ చేయడు, మల్లన్న ఏం చేయలేడు, ఏం చేసేటటువంటి అవకాశం లేదు అనుకొని అన్ని ఎత్తుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయినా కూడా మల్లన్న ఎక్కడ కూడా ఆయన బ్యాక్ అండ్ స్టెప్ తీసుకోలేదు. నేనే చెప్తున్నా, చాలా సార్లు మాకు తెలుసు, లైవ్ సిస్టమ్ లేనటువంటి నేపథ్యంలో, అంటే అన్ని ఎక్విప్మెంట్స్ పోలీసులు తీసుకుపోయినటువంటి క్రమంలో పొద్దుగాల 4 గంటలకు వచ్చి మల్లన్న మార్నింగ్ న్యూస్ రికార్డింగ్ చేసుకుని వెళ్ళిపోయి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం, మేము చూసినాం చాలా క్లియర్గా, మేము అక్కడే ఉన్నాం కాబట్టి. బీఆర్ఎస్ పార్టీ హయాంలో తీన్మార్ మల్లన్న నానా రకాలుగా ఇబ్బంది పడ్డాడు, నలిగిపోయింది. ఒక మాట చెప్పాలంటే చాలా నలిగిపోయినాయి. కానీ తీన్మార్ మల్లన్న ఎక్కడ కూడా బ్యాక్ అండ్ స్టెప్ తీసుకోలే. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ హయాంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలిస్తే తీన్మార్ మల్లన్న 2018 నుండి 2023 వరకు 5 సంవత్సరాలు ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకుని ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపేటటువంటి ప్రయత్నం చేసిండు. అనేక మంది ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పోవాల్సింది, ప్రజాభవన్కి పోవాల్సినటువంటి ప్రజలు తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వస్తుండే. మేమే ప్రత్యేక సాక్షి, నేను ఒక ప్రత్యేక సాక్షి అంటున్నాను, నేను అక్కడ చూస్తుండే చాలా మంది మల్లన్నకు సంబంధించినటువంటి ఆఫీస్కి వస్తుండే, చాలా మంది మాట్లాడుతుండే, ఇవన్నీ అంశాలు కూడా జరుగుతుండే. సో తీన్మార్ మల్లన్నలో కొన్ని కీలకమైనటువంటి పాత్రలు ఆయన పోషించిండు. ఇది బీఆర్ఎస్ ను ప్రశ్నించడం, ప్రజల పక్షాల నుండి మాట్లాడడం, ఇవన్నీ వచ్చినాయి. తర్వాత చాలా మంది అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తారు, మల్లన్న అది చేస్తారు, ఇది చేస్తారు, అది ఇది అని చెప్పి అనేక విధాలుగా, సరే వాళ్ళ వ్యక్తిగత అంశాలు ఏందో మనకు తెలియదు, కానీ కొన్ని ఆరోపణలు కూడా తెరపైకి వచ్చేటటువంటి కార్యక్రమాలు జరిగినాయి. సో ఈ మధ్యకాలంలో తీన్మార్ మల్లన్న కొంత కాంగ్రెస్ పార్టీ పైన కొంత వ్యతిరేకంగా మాట్లాడడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వాస్తవానికి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే మల్లన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఒక కీలకమైనటువంటి పదవిలో ఉన్నాడు, మల్లన్న కూడా గవర్నమెంట్ లో ఉన్నాడు. మరి గవర్నమెంట్ లో ఉన్నటువంటి మల్లన్న అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి మల్లన్న అధికారానికి సంబంధించినటువంటి నేతలను ఎందుకు తిడుతున్నారు, ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే, మల్లన్న ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ. మల్లన్న తన నియోజకవర్గాలకు పోతే, తన ఏదైతే జిల్లాలకు పర్యటన పోతే మల్లన్నను చాలా మంది పబ్లిక్ క్వశ్చన్ చేస్తున్నారు. మీరు చేయబట్టి మేము కాంగ్రెస్ ని గెలిపించినాము, మీరు పదే పదే కాంగ్రెస్ ఓటేయండి, కాంగ్రెస్ గెలిపించండి, కాంగ్రెస్ వస్తే బాగుంటుంది, మన బతుకులు మారుతాయి, మన భవిష్యత్తులు మారుతాయి, డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, 6 గ్యారంటీలు వస్తాయి, రైతు భరోసా వస్తుంది, పెన్షన్ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మాకు చెప్పినారు, మాకు అర్థమయ్యేటట్టు.
మాకు వివరించినారు. మేము మిమ్మల్ని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం ఓటేసి మేము అవస్థ పడుతున్నాం, తిప్పలు పడుతున్నాం. మాకు రావాల్సిన ఏమి ఇప్పటిదాకా రాలేదు, రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, గింత ఘోరమా మల్లన్న, మిమ్మల్ని నమ్మినాం కదా, మీరు కూడా అదే పార్టీలో ఎట్లుంటారు, మీరు ఎందుకు మాట్లాడతారు అని చెప్పి చాలా మంది మల్లన్నను పబ్లిక్ క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మల్లన్న ఏం చేసిండు, ఇన్ని రోజులు తీన్మార్ మల్లన్న ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీని క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ప్రజల పక్షానుండి ప్రజల తరపున మల్లన్న తన గళాన్ని విప్పిండు, తన గొంతుని విప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఇప్పుడు మల్లన్న గవర్నమెంట్ లో ఉన్నాడు. గవర్నమెంట్ లో ఉన్నటువంటి మల్లన్న వాళ్ళ గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలంటే కొంత ఇబ్బంది ఉంటుంది కదా. తీన్మార్ మల్లన్నకు తెలుసు, నేను ఇదే గవర్నమెంట్ లో ఉంటూ గవర్నమెంట్ పైన విమర్శలు చేస్తే నన్ను సస్పెండ్ చేస్తారని మల్లన్నకు తెలుసు, మల్లన్నకు డిసిప్లినరీ నోటీస్ ఇస్తారని తెలుసు, డిసిప్లినరీ కమిటీ యాక్షన్ తీసుకుంటారని తెలుసు. ఇవన్నీ తెలిసినా కూడా ఎక్కడ కూడా బ్యాక్ అండ్ స్టెప్ వేయకుండా బాజాబ్తా పబ్లిక్ కోసం, ప్రజల కోసం తీన్మార్ మల్లన్న ఇదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ కాన్స్టెంట్ గా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీలో మల్లన్న క్వశ్చన్ చేస్తున్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా మల్లన్న క్వశ్చన్ చేస్తున్నాడు. దానిలో నో మోర్. చాలా విధాలుగా మేము అనుకున్నాం మల్లన్న కాంగ్రెస్ లోకి వచ్చిండు, ఇక కథమిగా ఆయన జర్నలిజం చేయడు, స్క్రీన్ ముందుకు వచ్చి వార్తలు చదవడం అయిపోయింది, ఇక మల్లన్న రాజకీయ భవిష్యత్ ఇంతటితో క్లోజ్ అయిపోయింది అనుకున్నాం. కానీ మల్లన్న త్వరలో ఒక పెను తుఫాన్ని సృష్టిస్తాడు అనేటటువంటి ఒక అంశం ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నది. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, బీసీలకు సంబంధించినటువంటి అంశంలో తీన్మార్ మల్లన్న ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. కులగణనకు సంబంధించినటువంటి విషయంలో ఎస్సీల సంఖ్య ఎంత, ఎస్టీల సంఖ్య ఎంత, బీసీల సంఖ్య ఎంత, రెడ్డిల సంఖ్య ఎంత, ఉపకులాలకు సంబంధించినటువంటి సంఖ్య ఎంత, ఎంతమంది ఉన్నారు, ఎంత పర్సెంట్ రిజర్వేషన్ పోవాలి, ఓసీలకి ఎంత రిజర్వేషన్, వీళ్ళకెంత, వాళ్ళకెంత, ప్రతి అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు గతంలోనే మాట్లాడే ప్రయత్నం చేశారు, కులగణన కాంగ్రెస్ తోనే సాధ్యమని మాట్లాడినారు. మనం ఎందుకు కాలేదు, కాకపోవడానికి గల కారణం ఏంటని చెప్పి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక యుద్ధానికి దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఎప్పుడైతే మల్లన్న కాంగ్రెస్ ను క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసిండో, కొంత రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా మాట్లాడడం, I mean వ్యతిరేకం మీన్స్ రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మన ప్రభుత్వం మనం చక్కదిద్దుకోవాలి, మన ప్రభుత్వంలో గింత ఘోరం ఏంటంటే పిల్లలకు బాత్రూమ్ గతి లేవు, పిల్లలకు సరైనటువంటి భోజనం పెడతలేరు, వ్యవసాయదారులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు తిప్పలు పడతా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే నేపథ్యంలో ఎప్పుడైతే మల్లన్న కాంగ్రెస్ క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కేసీఆర్ కు అత్యంత దగ్గరున్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు తీన్మార్ మల్లన్నకు ఫోన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ చేసి, మల్లన్న మీ సహాయం మాకు కావాలి, మీరు కలిసి పనిచేద్దాం, మనం మీరు ప్రతిపక్షంలో ఉంటే బాగుంటది, మేము కూడా ప్రతిపక్షంలోనే ఉన్నాం, మనం కలిసి ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేద్దాం, ఈ ప్రభుత్వం పైన మనం పోరాటం చేద్దామని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కేసీఆర్ కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు మల్లన్నకు ఫోన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు మల్లన్నకు ఫోన్ చేస్తున్నారంటే అది కేసీఆర్ చెప్పిస్తున్నట్టే కదా. కేసీఆర్ తెలియకుండా అయితే బీఆర్ఎస్ లో ఏం జరగదు. అంటే కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకు కేటీఆర్ తెలియకుండా ఏం జరగదు. వీళ్ళు చెప్పబట్టే వీళ్ళు చేస్తారు కదా ఫోన్లు.
కొంత మనకు వస్తున్నటువంటి సమాచారం, ఒక చర్చ, తీన్మార్ మల్లన్నకు కేసీఆర్ కు సంబంధించినటువంటి వ్యక్తులు ఫోన్లు చేసి మనం కలిసి పనిచేద్దాం, మీరు ఒక పార్టీ పెడదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఆ పార్టీ మా పార్టీ మంచిగా మనం ప్రతిపక్ష పార్టీలో పోషించి, అంటే బీఆర్ఎస్ వేరే, మల్లన్న పెట్టేటటువంటి కొత్త పార్టీ వేరే, మనం ప్రతిపక్షంలో కలిసి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటం చేద్దామని చెప్పి తీన్మార్ మల్లన్నకు బీఆర్ఎస్ పార్టీ నుండి ఫోన్లు వస్తున్నాయట. సో తీన్మార్ మల్లన్న గతంలోనే చెప్పిండు, బీసీలకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో, బీసీ నినాదానికి ఎవరెవరైతే మద్దతు ఇస్తారో ఖచ్చితంగా వాళ్ళందరినీ మేము మా గుండెలో పెట్టుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా మేము దరికి చేసుకుంటాం, హక్కును చేర్చుకుంటాం అని చెప్పి మల్లన్న గతంలోనే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ కేసీఆర్ వల్ల తెలంగాణ రాష్ట్రం ఇబ్బంది పడ్డదని తీన్మార్ మల్లన్న గతంలోనే మాట్లాడింది. ఇదే కేసీఆర్ మల్లన్నకు ఫోన్ చేసి మనం కలిసి పని చేద్దాము రండి అంటే మల్లన్న ఒప్పుకునేటటువంటి అవకాశం ఉంటుందా? సో మల్లన్న కూడా ఇదే మాట చెప్పిన ఒక చర్చ వినబడుతున్నది. నాకు బీఆర్ఎస్ తో ఎలాంటి పని లేదు, నా యుద్ధం బీఆర్ఎస్ పైన, నా యుద్ధం ప్రజలకు మంచి చేయకపోతే కాంగ్రెస్ పైన అని కూడా మల్లన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందని ఒక చర్చ వినబడుతున్నది. తీన్మార్ మల్లన్నకు బీఆర్ఎస్ పార్టీ నేతల దగ్గర నుండి ఫోన్ వచ్చినా కూడా ఇంకోసారి నాకు ఫోన్ చేయకండి అని చెప్పి మల్లన్న మాట్లాడిందనే చర్చ వినబడుతున్నది. ఈ మధ్యకాలంలో మీరు చూడొచ్చు, శ్రీనివాస్ గౌడ్ ఆయన బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కూడా తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి బీసీలు మల్లన్నకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేశారు. మెల్లమెల్లగా ఏం చేశారంటే ఎట్లయినా మల్లన్నకు బీఆర్ఎస్ నేతలు మద్దతు ఇస్తారు కదా అని చెప్పి మల్లన్నను బీఆర్ఎస్ లోకి లాక్కుంటే మనకు ప్రశ్నించేటటువంటి గొంతుక దొరుకుతుంది, బలంగా మాట్లాడేటటువంటి ఒక గొంతుక దొరుకుతుంది, మల్లన్నని మన దాంట్లో పెట్టుకొని మల్లన్న త్రూ మనం ఒక గేమ్ ఆడొచ్చు అనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ ఉంటుండే. కానీ మల్లన్నే పెద్ద పెద్ద ఆటలాడి వచ్చిండు, మల్లన్నే పెద్ద పెద్ద ఆటలాడి వచ్చిండు. కేసీఆర్ తోనే 5 సంవత్సరాలు తీన్మార్ మల్లన్న ఆటలాడిండు. కేసీఆర్ ఆలోచన ఏ మల్లన్నని మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు, మన పార్టీలోకి వస్తే మల్లన్నని మంచిగా మనం వాడుకొని కాంగ్రెస్ ని ఖతం చేయొచ్చు అనుకుంటే అది మీ భ్రమ. మల్లన్న కూడా ఆయన కేసీఆర్ మల్లన్నకి ఎంత అవసరం వస్తుందో కేసీఆర్ కూడా అదే పనిలో ఉంటాడు. మీకు తెలియదు మల్లన్న గురించి. రాజకీయాలలో మల్లన్నకు తెలిసినటువంటి రాజకీయం ఎవరికి తెలియదు నాకు తెలిసి. మల్లన్నకు వచ్చేటటువంటి రాజకీయము, మల్లన్నకు వచ్చేటటువంటి ఆ master mind politics Revanth Reddy కూడా ఉండదేమో. మల్లన్న చాలా చాణక్యుడు ఆ విషయంలో, పాలిటిక్స్ విషయంలో తీన్మార్ మల్లన్న ఆచితూచి అడుగులు వేస్తారు మాకు తెలుసు. భారతీయ జనతా పార్టీలో తను జాయిన్ కాకముందే మేము చాలాసార్లు చెప్పినాం, అన్న బీజేపీ వద్దన్నా సెట్ కాదు, వద్దన్నా వద్దన్నా అంటే లేదు లేదు, మాటిచ్చిరు పోవాలి. వాస్తవానికి ఏం జరిగిందంటే మల్లన్న వాళ్ళ కుటుంబ సభ్యులు మల్లన్న జైల్లో ఉన్నప్పుడు మాటిచ్చే ప్రయత్నం చేశారు. అవును మీరు మేము బీజేపీలోకి వస్తాడు అన్న, ఆయనకు ఇష్టం లేకున్నారు, మేము రప్పిస్తాం మేము పంపిస్తాం అని చెప్పి వాళ్ళు అన్నారు. తర్వాత మల్లన్న కుటుంబ సభ్యుల మాట కాదనకుండా ఆయన బీజేపీలో పోయేటటువంటి ప్రయత్నం చేసింది. ఆత్మగౌరవాన్ని చంపుకోలే, నేను దీంట్లో ఉండను, నా వల్ల కాదని చెప్పి, నేను నాకు ప్రజలే కావాలని చెప్పి మళ్ళా బీజేపీ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చి మళ్ళీ కాన్స్టెంట్ గా పబ్లిక్ కోసం మాట్లాడే ప్రయత్నం చేసింది. ఇవన్నీ మేము దగ్గర నుండి చూసాం. ఆయన కొన్ని నెగిటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్స్ కూడా ఉంటాయి. నేను మొత్తం మళ్ళీ పాజిటివ్స్ ఉంటాయని కూడా నేను చెప్పాను. నెగిటివ్స్ పాజిటివ్స్ ప్రతి మనిషిలో నెగిటివిటీస్ పాజిటివిటీస్ ఉంటాయి, దాంట్లో నో మోర్. కానీ మల్లన్న చేసేటటువంటి యుద్ధాన్ని, మల్లన్న చేసేటటువంటి పనిని బీఆర్ఎస్ వాళ్ళు వాడుకుందామనే ఆలోచనలో ఉన్నారు. అది మల్లన్న ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇయ్యడు అనేటటువంటి చర్చలు వినబడుతున్నది. చాలా సార్లు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు మల్లన్నను అడుగుతున్నారట. ఇప్పుడు ఎవరెవరైతే మల్లన్నకు మద్దతు ఇస్తా ముందుకు వస్తున్నారో వాళ్ళతోనే కేసీఆర్ అడిగిపిస్తాడు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మల్లన్నను మనకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ దుకాణం బంద్ అయ్యేటటువంటి రీతిలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు గెలవలే, అసెంబ్లీ ఎన్నికలలో 39 వస్తే దాంట్లో 10 మంది ఆల్రెడీ కాంగ్రెస్ లో పడ్డారు. కాబట్టి కొంత బీఆర్ఎస్ పైన నెగిటివిటీ కనబడుతున్నది, కొంత బీఆర్ఎస్ కి ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ ని మళ్ళీ పైకి లేపడానికి, బీఆర్ఎస్ ని మళ్ళీ గాడిలో పెట్టుకోవాలంటే కేటీఆర్ తో అయితలేదు. కేటీఆర్ అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. హరీష్ రావు ఉన్నాడు కానీ హరీష్ రావు పెద్దగా తిరిగినా కూడా పెద్ద స్పందన ఏం లేదు. తర్వాత కేసీఆర్ అంటే బయటకు వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నటువంటి పర్సన్ ఎవరు తెలంగాణ రాష్ట్రంలో? తీన్మార్ మల్లన్న బాగా ట్రెండింగ్ ఉన్నాడు. ఇప్పటికిప్పుడు తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టి జిహెచ్ఎంసీ ఎన్నికలలో పోటీ చేసినా కూడా కొంత పాజిటివిటీస్ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మల్లన్న కొత్త పార్టీ పెట్టినా కూడా మల్లన్న సపోర్ట్ బీఆర్ఎస్ పార్టీ తీసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే మల్లన్న ప్రతిపక్షంలో ఉంటే బీఆర్ఎస్ కూడా ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ప్రతిపక్షం ప్రతిపక్షం ఒకటయ్యి రేవంత్ రెడ్డి పైన యుద్ధం చేద్దాము, నువ్వు రెడీగా ఉన్నావా అని చెప్పి మల్లన్నను ఇట్లా అడిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తీన్మార్ మల్లన్న ఇంకోసారి నాకు ఫోన్ చేయకండి, నేను యుద్ధం చేసే మీ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టిన, మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీ నాకు సపోర్ట్ చేసి నేను ఆయనకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, నేను మరో యుద్ధాన్ని ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తున్నా, కొత్త పార్టీతో ముందుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయబోతున్నా అంటూ కూడా మల్లన్న ఒక కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తున్నాడనే చర్చ కూడా వినబడుతున్నది. త్వరలో తీన్మార్ మల్లన్న సొంత పార్టీ రాబోతున్నది. బీసీలను ఏకం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఓసీలకు మల్లన్న ఓసీలతో సహా మల్లన్న సీట్లను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్న చర్చ వినబడుతున్నది. దాంట్లో బీసీలకు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎస్సీ, ఎస్టీలు కూడా మల్లన్నకు సంబంధించినటువంటి పార్టీలో పర్సెంటేజ్లుగా ఒకవేళ బీసీలకు 60% అయితే ఎస్టీలకు 20, ఎస్సీలకు 20, ఈ విధంగా 40. ఇది రెండుకు సంబంధించినటువంటి అంశాలకు ఒకటేమో బీసీలకు 60%. ఈ విధంగా ఒక పార్టీని రోల్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో తీన్మార్ మల్లన్న ఉన్నాడు. సో ఎప్పుడైతే మల్లన్న కాంగ్రెస్ పైన మాట్లాడే ప్రయత్నం చేస్తుండో, రేవంత్ రెడ్డి విధానాల పైన క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తుండో, గవర్నమెంట్ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసిండో, ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకున్నారు, కథం మల్లన్న కాంగ్రెస్ పైన యుద్ధం ప్రారంభమైంది, ఇక మల్లన్న మొత్తం నెగిటివ్ అయిపోయిండు, మల్లన్నను మెల్లగా మనం ఏదో ఒకటి బుదరకిచ్చి అడిగి మన బీఆర్ఎస్ పార్టీ ఫేవర్ గా మంచి ఏమన్నా చేస్తాడేమో అని చెప్పి అడుగుదామని అనుకున్నారు. కానీ మల్లన్న అంత ఈజీగా చేసేటటువంటి వ్యక్తి కాదు, మాకు తెలుసు, మేము అక్కడ దగ్గరే ఉన్నాం కాబట్టి. సో మొత్తానికి తీన్మార్ మల్లన్న don't call me అని చెప్పిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది వర్కౌట్ కాదు అనేటటువంటి అంశం కూడా వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.